టీడీపీ పొత్తులపై హాట్ కామెంట్స్ చేశారు ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి. వెంటిలేటర్పై ఉన్న పార్టీని బతికించేందుకు చంద్రబాబు ప్రయత్నాలు చేస్తున్నారంటూ ఎద్దేవా చేశారు. 2 రోజుల నుంచి ఢిల్లీలో చంద్రబాబు పడిగాపులు కాస్తున్నారన్నారు. జగన్ను ఎదుర్కొనేందుకు అన్ని శక్తులను ఏకం చేసేందుకు చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని చెప్పారు. పొత్తులు చంద్రబాబుకు అలవాటే అని, వాటి వల్ల కొన్నిసార్లు ఆయన లాభపడ్డారన్నారు. ఈసారి విచిత్రంగా బీజేపీతో పాటు కాంగ్రెస్తో కూడా పరోక్షంగా పొత్తులు పెట్టుకుంటున్నారంటూ విమర్శించారు. టీడీపీ జీరో పార్టీ అని, ఆ జీరో పక్కన ఎన్ని జీరోలు కలిసినా జీరోనే అని ఎద్దేవా చేశారు.
ఇది మిస్ అయితే ఇంక నా బతికే వృధా, నేను అయిపోయినట్టే అని భావించే వ్యక్తి ఆఖరి క్షణంలో చిన్న గడ్డిపోత దొరికినా ఎట్లయితే కొట్టకపోయేవాడు ఎట్లా చేస్తాడో ఆ ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇంకా అది దాంట్లోనే నిస్సహాయత, బలహీనత, డెస్పరేషన్ ఏదైతే ఉందో అది బలమని ఎవరన్నా అనుకుంటే తద్వారా ఆయన ఏదో చేయగలడని అనుకుంటే అది భ్రమే అవుతుంది. అది కుదిరితే ఆయన ఈసారి అప్పటికీ ఇప్పటికీ మీరు గతంలో ఫస్ట్ నుంచి చూసినా కూడా ప్రతిసారి ఎవరో ఒకరి ఇది లేనిదైతే కాలేదు, అందరినీ పెట్టుకుంటున్నాడు, ట్రై చేస్తున్నాడు. ఆ ప్రయత్నం చేసిన ప్రతిసారి ఒక్కొక్కసారి డిపెండింగ్ అవతల పార్టీలను బట్టి తను సక్సెస్ అవుతుండొచ్చు, ఇంకోసారి ఫెయిల్ కూడా అయ్యారు. 2009లో తన వల్ల కాలే అన్ని కూటములు ఏకమైనా. ఈసారి వెరైటీ ఏదంటే అటు బీజేపీతో పాటు ఇటు కాంగ్రెస్తో కూడా తన కంట్రోల్లోనే పరోక్షంగా పెట్టుకొని దాన్ని కూడా నడిపిస్తూ అన్ని శక్తులను కూడగట్టుకుని రావాలని చూస్తున్నాడు.